పేద పిల్లలకు సేవ చేయడంలో సంతృప్తి కలుగుతుందని మాజీ జెడ్పీటీసీ రామచంద్రం అన్నారు. బతుకమ్మ దసరా పండుగ సందర్భంగా జగదేవ్పూర్ మండల పరిధిలోని అలీరాజ్పేటలో గల SCV రోస్ సంస్థ అనాథ బాల బాలికలు సొంత ఖర్చులతో మాజీ జెడ్పీటీసీ రామచంద్రం నూతన దుస్తులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పదిహేడు సంవత్సరాలుగా SCV సంస్థ వికాస అనాథ పిల్లలకు దుస్తులు అందజేయడం జరుగుతుందన్నారు. వికాస పిల్లలకు సేవ చేయడంలో ఎంతో సంతోషం ఉందన్నారు. పిల్లలు కష్టపడి చదివి ఉద్యోగాలు సాధించాలని తెలిపారు. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకుని సంస్థకు మంచి పేరుతో పాటు సమాజ సేవలో మీరు భాగస్వాములు కావాలని కోరారు. అనంతరం సంస్థ నిర్వాహకులు దాత జెడ్పీటీసీ రామచంద్రన్ను శాల్వాతో ఘనంగా సన్మానించారు. అలాగే పిల్లలతో పాటు కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి భోజనం అందించిన స్థానిక మాజీ సర్పంచ్ లక్ష్మీ చంద్రశేఖర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
బాయ్ గారికి మరియు ఈ వికాస ఎస్వి రోజ్ సంస్థ శ్వేత గారికి మరియు సిస్టర్లు అందరికీ మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వికాస పిల్లల బంధువులకు, పత్రికా సోదరులకు, వికాస చిన్నారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గత SCV రోజ్ సంస్థ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల నుంచి శ్వేత మేడం వారి బృందము వీరును హక్కును చేర్చుకొని విద్యాబుద్ధులు నేర్పించి ఉన్నత శిఖరాలు చేస్తున్నందుకు వారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ రోజుల్లో తన సొంత పిల్లల్ని చక్కగా చూసుకోలేని ఈ రోజుల్లో ఇంతమందిని ఎంతో వ్యయప్రయాసకు వచ్చి చేరదీయడం చాలా గొప్ప విషయం. అందుకు మరొకసారి వారికి అభినందనలు తెలియజేస్తున్నా. చి- చిన్నారి వికాస పిల్లలు మీరు కూడా చక్కగా చదువుకొని మంచి జాబులు చేసి ఉన్నత శిఖరాలు చేర్చుకోవాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు పండుగ సంతోషంగా జరుపుకోవాలి, ఏ లోటు లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ బట్టలు మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా దసరా పండుగ సంతోషంగా జరుపుకొని మంచిగా చదువుకొని మంచి జాబులు చేసి.
కు మన వికాస పిల్లలకు ఎప్పుడు తప్పకుండా మిస్ కాకుండా రామచంద్రం సార్ ఒక భాగంగా ఈ పిల్లలకు ఆయన వంతుగా భావించి ఎంత పని ఉన్నా, ఎక్కడ ఎలాంటి అవసరం ఉన్నా ఆ సమయాన్ని మాత్రం ఈ పిల్లల గురించి, మన వికాస పిల్లల గురించి కేటాయించి బరాబర్ దసరా పండుగ నాడు ఇక్కడ వచ్చి వాళ్ళను బట్టలు అన్ని వాళ్ళకు అవసరం ఉన్న వస్తువులు ఇచ్చి తమ ఇంటి బాధ్యతగా భావించి ఆయన ఎప్పటికీ చేస్తూ ఉంటారు. చేస్తున్నందుకు మా అందరి తరఫున, పిల్లల తరఫున కానీ, పిల్లల బంధువుల తరఫున కానీ, అందరి తరఫున వాళ్ళకు.
పనిచేస్తూ ఉంటారు. నాకే అనిపిస్తూ ఉంది అసలు ఈ సోషల్ వర్క్ సిస్టర్ గారు ఇలా వచ్చారు అని అంటే వాళ్ళలో ఉన్న క్రమశిక్షణ, కట్టుబాట్లు, వాళ్ళు చేస్తున్నటువంటిది కృషి, పట్టుదల, అక్కడ వాళ్ళు ఎక్కడో కేరళలో పుట్టి ఇక్కడ వచ్చి చేస్తా ఉన్నారంటే వాళ్ళ నుంచి దేవుడు ఆశీర్వాదం మనకు వస్తుంది. మనతో పాటు ఇట్లాంటి అతిరథ మహాశయులు మనలో కలిసి ఎంతమందికి సహాయం చేస్తా ఉన్నాం కాబట్టి thank you sir. మీరు ఇచ్చినటువంటి సమయాన్ని, మీరు ఇచ్చినటువంటి విలువలను, మీరు ఇచ్చినటువంటి డబ్బును, కాబట్టి మీలాంటి వాళ్ళు ఉంటేనే మా సంస్థ నడుస్తుంది. కాబట్టి మీరందరి ఆదర అభిమానులతోనే మనం ముందుకెళ్తా ఉన్నాం కాబట్టి thank you so much sir, sir గారికి. ఈ సందర్భాన్ని మన వికాస చిన్నారుల బతుకమ్మ దసరా సందర్భంగా చాలా చక్కగా ఎవరైనా మన
వాళ్ళు మమ్మల్ని అడిగి మరీ మాకు అన్నీ అందిస్తారు సిస్టర్ వాళ్ళు. డ్రెస్సులు కానీ, బుక్స్, స్కూల్ ఫీజు అన్నీ అక్క వాళ్ళే చూసుకుంటారు. మాకు అప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. మళ్ళీ పండగలకి డ్రెస్సులు, బతుకమ్మ పండగకి డ్రెస్సులు ఇస్తారు. అప్పుడు రామచంద్రం సార్ గారు మాకు డ్రెస్సులు వేయడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే పండగలకి అందరు వేసుకుంటారు కదా, ఈ పండగకి సార్ వేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అక్క వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తారు మాకు. బుక్స్, పెన్స్ అన్నీ అక్క వాళ్ళు అందిస్తారు. వాళ్ళు మాకు కాల్ చేసి అన్నీ ఉన్నాయారా, ఏమైనా ఉన్నాయా, కావాలా, ఏమైనా కావాలా అని ఫోన్ చేసి మరీ తెలుసుకొని అన్నీ తెచ్చిస్తారు అక్క వాళ్ళు. అందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఇప్పుడు డ్రెస్సులు వేయడం ఇట్లా మేము చాలా ఆనందంగా ఉన్నాం.
Falling, but for the showers we plead, there shall be showers of blessing. Send them upon us, O Lord. Showers of blessing, showers of blessing we need. Mercy drops round us are falling, but for the showers we plead.
అతిథి దేవతో సమానం. అటువంటి మహోన్నత మనసుతో ప్రతి సంవత్సరం మన పిల్లలకు డ్రెస్ స్పాన్సర్ చేస్తూ, వారిని ఆదుకుంటూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్న పూజ్యుల గౌరవులైన జెడ్పీటీసీ మెంబర్ రామచంద్ర గారికి స్వాగతం పలుకుతున్నాను.
అక్క వాళ్ళే అంతా ఫీజు, యూనిఫామ్స్, బుక్స్ ఏవి కావాలన్నా అక్క వాళ్ళే చూసుకునేవాళ్ళు. నేను ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ కంప్లీటెడ్.
తర్వాత ఏం చేద్దాం అంటే ఫ్యూచర్లో ఫ్యూచర్ ప్లాన్
అందరు నాకు హెల్ప్ చేస్తున్నందుకు అందరికి హెల్ప్ చేస్తున్నాను.
బట్టలు ఇప్పిద్దాం. పేరు, ఊరు.
ఇయర్ చదువుతున్నాను. చిన్నప్పుడు ఇక్కడే ఇదే స్కూల్లో చదువుకున్నాను నేను. సిస్టర్ వాళ్ళు నాకు చాలా హెల్ప్ చేశారు. ఏ అవసరం ఉన్నా చెప్పగానే నాకు అన్నీ ఇచ్చేవాళ్ళు.